అలేఖ్య ప్లాన్ మొత్తం కుట్టికి చెప్పిన సీను, అలేఖ్యకు దిమ్ము తిరిగే షాక్ ఇచ్చిన కుట్టి. ఇంతకు అలేఖ్య ప్లాన్ సీనుకి ఎలా తెలిసింది? మరి కుట్టికి చెప్పిన తర్వాత కుట్టి ఎలా అలేఖ్యకు షాక్ ఇచ్చింది? దాంతో కూడా వీడియోలు చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొక్కం మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అలేఖ్య అయిష్టంగానే సీను ఇంటికి వెళ్ళినా సీను మాత్రం అంత ఇష్టం లేకుండా ఇక్కడికి రాదు కదా. తప్పని పరిస్థితుల్లో తల వంచినా ఇక చిలకమ్మని బాగా చూసుకుంటే చక్కగా ఉంటుంది అని చెప్పని అనుకుంటాడు. ఇక గంగవ్వ మాత్రం అది కావాలనే ఎడకొచ్చిందిరా, నేను ఇబ్బంది పెట్టటానికి నువ్వు ఇప్పుడు దాకా నన్ను నేపుకు తిన్నావు, ఇక ఇప్పుడు అది నేను నేపుకు తింటది అని చెప్పేసేసి అంటూ చెలోక్తులు వేస్తుంది. ఇక సీను అయితే అలేఖ్యను నిదానంగా మార్చుకోవచ్చు అనుకుంటూ ఉంటాడు. ఆ క్రమంలో భాగంగానే సీను అప్పు చేసి మరీ ఇంట్లో కావలసిన వస్తువులన్నీ కొంటాడు. అంటే మంచం, పరుపు, ఇక అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనేసి అక్కడ పెడతాడు. మొత్తం మీద లక్ష రూపాయల దాకా అప్పు చేసేస్తాడు అలేఖ్యకు కావలసిన ఫెసిలిటీస్ అన్ని ఇవ్వటం కోసం. ఆ లక్ష రూపాయలు రోజువారీ కడతానని చెప్పి చెప్తాడు. ఇక అలా కడతానని చెప్పేసరికి వాళ్ళు రోజు వచ్చి సీను దగ్గర డబ్బులు తీసుకెళ్తాం చూసిన అలేఖ్య, నీ బతుక్కి నీకు కనీసం ఇంట్లో మంచానికి కూడా దిక్కులేదు, ఇప్పుడు లక్ష రూపాయలు అప్పు చేసి ఇవన్నీ కొనడం అవసరమా అని చెప్పనంటే, మరి నీకోసమే కదా సిల్కమ్మ, నువ్వు మంచిగా ఉండాలి, మస్తుగా ఉండాలి అందుకోసమే అని అంటే, ఏ ఇవన్నీ తీసుకొస్తే నేను బాగుంటానని నీకేమైనా చెప్పానా, నువ్వెన్ని తెచ్చినా నువ్వు నువ్వే నేను నేనే అంటుంది. గదేం సిల్కమ్మ గట్లంటావు, మనిద్దరం ఒకటే కదా, ఇప్పుడు మనకి మనువయింది కదా, గట్లనకూడదు సిల్కమ్మ, ఏ రోజుకైనా మనిద్దరం ఒకటే, నువ్వెప్పటికైనా నా ప్రేమను తెలుసుకుంటావులే సిల్కమ్మ అంటూ ఉంటే, ప్రేమ హ నా ప్రేమ ఎప్పుడు ఆదిత్యం మీదే ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో అది ఎవ్వరి మీదకి మళ్ళదు రాదు కూడా. ఒకవేళ నువ్వు నాతో బలవంతంగా కాపురం చేయాలని ప్రయత్నంగా చేశావో నీ కుట్టి దగ్గరికి వెళ్ళి నీ మీద కేసు పెడతాను జాగ్రత్త అని అంటుంది. దాంతో ఇక ఏందిది గిట్ల మాట్లాడుతుంది, అమ్మాడితి అమ్మాడితో ఒకసారి దీని తీరు గురించి మాట్లాడాలి అని చెప్పని అనుకుంటాడు. ఉదయాన్నే లేచి ఇక ఇవాళ అమ్మాడిని కలవాలి అనుకుంటున్నటువంటి సీనుకి అలేఖ్య ఫోన్లో మాట్లాడటం వినపడుతుంది. జీవన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఎలా అయినా ఏదో ఒకటి చేసి నువ్వు ముందు అర్జెంటుగా కొన్ని రోజులైనా నేను అక్కడికి వచ్చే ఏర్పాటు చెయ్యి, ఎందుకంటే ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను, ఒకటి ఆదికి దూరంగా ఉండలేక నలిగిపోతున్నాను అని చెప్పని అంటుంది. సరే సరే ఈ రోజే ప్లాన్ చేస్తాను, నువ్వు పెట్టేసే ఫోను అంటుంది. ఇక దాంతో సీనుకి విషయం మొత్తం అర్థమై ఇక వెంటనే ఆనందికి ఫోన్ చేస్తాడు. అమ్మడి ఏం చేస్తున్నావు అని అంటే, ఏందో చెప్పు సీను, నేను ఇప్పుడే ఆదిత్య గారికి టీ ఇచ్చేసి వస్తున్నా అని చెప్పని అంటుంది. గట్లనా, నేను నీకు ముచ్చట చెప్పాలి అని చెప్పని అంటాడు. ఏందా ముచ్చట సీను, ఏమై ఉండాది అని చెప్పని అంటుంది. ఏమై ఉండదంటావేంటి, అంత తేలిగ్గా ఏడేం జరుగుతుందో నీకేం తెలవకున్నది. ఈడ శిలకమ్మ చాలా పెద్ద ప్లాన్ తోటే ఈ పెండ్లికి తలంచినట్టుగా నా ఇంటికి వచ్చిండది అని చెప్పని అంటే, ప్లానా, ఏం ప్లాన్ సీను, ఏం మాట్లాడుతున్నావు అసలు అని చెప్పని అంటే, గదే సిలకమ్మ గదే అమ్మాడి శిలకమ్మ ఎప్పటికైనా ఆదిత్య బాబుతో ఉండాలనే నన్ను పెళ్లికి ఒప్పుకున్నట్టుగా నాతో తాళి కట్టించుకుని గీడికొచ్చింది. వాళ్ళ అమ్మ నాయనతోని పోతే ఎప్పటికీ ఆదిత్య బాబుని చూడ్డానికి కుదరదని గిట్ల ప్లాన్ చేసింది అనగానే, ఓహో అందుకోసం వచ్చిందా, సరే నువ్వు నాకు చెప్పినావుగా నేను చూసుకుంటలే, నువ్వు కంగారు పడకు, దినాం నువ్వు రందిబడి అనవసరంగా ఆడ గంగవ్వని ఇబ్బంది పెట్టాకు, సరేనా అంటుంది. సరే గట్లనే అంటాడు సీను. ఇక ఆనంది చాలా తెలివిగా ఆదిత్యతోటి మనం పిల్లలకు ప్లాన్ చేసుకుందాం అని చెప్తుంది. దాంతో ఆదిత్య అలాగే నీ ఇష్టమే ఆనంది అని చెప్పని అనగానే ఇక సునంద శ్రీకర్ కూడా ఆ విషయం తెలుసుకుని చాలా సంతోషపడతారు. అలా సంతోషపడిన తర్వాత ఇంట్లో వాళ్ళందరితో ఒక నాటకం ఆడాలి అని చెప్పి చెప్తుంది. అదేంటి అంటే అమ్మాడి ప్రెగ్నెంట్ అనే విషయం అందరూ కలిసి నాటకం ఆడాలని చెప్పటంతో ఇక ఒక్కసారిగా అందరూ సరే అంటారు. ఎందుకు ఇది అంటే తర్వాత చెప్తాను, మీరందరూ అయితే నేను చెప్పినట్టుగా చెయ్యాలి అని చెప్పని అంటుంది. సరే అంటారు. అనుకున్న ప్రకారంగానే సీను అలేఖ్య ఇద్దరూ కూడా ఒక రోజున ఇంటికి రావడంతో ఆ రోజే అలే ఆనంది కళ్ళు తిరిగి పడిపోవడం, తను ప్రెగ్నెంట్ అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడటంతో ఒక్కసారిగా అలేఖ్య నిజస్వరూపం బయటపడిపోతుంది. ఏంటది ఇది, ఆనంది ప్రెగ్నెంట్ ఏంటి, నువ్వు మన ప్రేమని మర్చిపోయావా, ఎందుకు నువ్వు ఇంత పనిచేశావు, అసలు ఆనందిని తల్లి చేయటం ఏంటి అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆదిత్య. ఇంట్లో వాళ్ళు కూడా షాక్ అయిపోతారు. ఈ విషయాన్ని బయటకు రప్పించడానికే ఆనంది ఈ నాటకం ఆడిందనమాట అనుకుంటుంది సునంద. వెంటనే ఆదిత్య, ఏంటి అలేఖ్య అలా మాట్లాడుతున్నావు, ఆనంది నా భార్య, నా భార్య అయినప్పుడు తను తల్లి కావడంలో ఆశ్చర్యమేముంది, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పని అంటూ, అయినా నీకు కనీసం కామన్ సెన్స్ లేదా, నువ్వు ఇంటికి అదే సీను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎన్నాళ్ళైంది, ఇప్పటి వరకు మేమిద్దరము భార్యాభర్తలుగా ఒకటి కాలేదు, అలాంటిది ఇంతలోకే తను తల్లైపోతుందా? ఒకవేళ నిజంగా ఆనంది తల్లైతే నువ్వు ఇలా ఉంటావా, ఇలా ప్రవర్తిస్తావా? అంటే మనసు మార్చుకుని నువ్వు సీనుతో వెళ్ళలేదనమాట. అంటే అవును, నేను సీనుతో మనసు మార్చుకుని వెళ్ళలేదు, కేవలం నిన్ను వదులుకోవటం ఇష్టం లేక కనీసం నిన్ను చూస్తూ ఉండొచ్చనే ఆలోచనతో ఇక్కడే ఉన్నాను అంతే అని అనగానే ఆనంది అలేఖ్య చెంప చెళ్ళు అనిపిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.